అందరికీ వందనాలు పదిహేనవ కీర్తన చదువుకుందాం యహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు నీ పరిశుద్ధ పర్వతము మీద వాడెవడు యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే అట్టివాడు నాలుకతో కొండెములాడడు తన చెలికానికి గీడు చేయడు తన పొరుగువాని మీద మోపడు అతని దృష్టికి నీచుడు అసహ్యుడు అతడు యహోవాయన్ భయభక్తులు గల వారిని అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు తన ద్రవ్యము గీయడు నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు ఈ ప్రకారము చేయవాడు ఎన్నడను కదల్చబడడు ఆ మెయిన్